అనేక సమస్యలు, కష్టాలు, నష్టాలు, బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్లు, ఎక్స్టార్షన్స్, అవమానాలు, అవహేళనలు మనము ఈ యొక్క ఎలక్షన్స్ పోకముందు అనుభవించినాము. అందులో నుంచే మన కసి మొదలైంది. కరెక్టా కాదా? దాదాపు 20 సంవత్సరాల నుంచి కొంతమంది కబంధ హస్తాలలో ఈ యొక్క కడప నియోజకవర్గం హస్తగతమయ్యి ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త వచ్చినా వాళ్ళ మీద కేసులు పెట్టి, కేసులు బనాయించి, వాళ్ళని వేధింపులు గురి చేసి, వాళ్ళను నష్టాలకు, కష్టాలకి, ఎంతో అవమానాలకి గురి చేసి ఈ రోజు వాళ్ళందరూ తెరమరుగైనారు. దీనికి కారణం ఏంటంటే మనమందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమందరం ఏకతాటిగా ఈ పోరాటం చేసినాం కాబట్టి మనకి ఇది సాధ్యమైంది. ఇదే ఐకమత్యం, ఇదే ఏకాగ్రత, ఇదే ప్రజలకు సేవ చేయాలనే భావనతో మనం ముందు ముందు రాబోయే అన్ని సంవత్సరాలు మనం ఇక్కడ గెలుపొందాలా, అదే ఒక్క నిదానంతో ఈరోజు కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు ముందుకెళ్తాడని నేను సంపూర్ణంగా విశ్వసిస్తా ఉన్నాను. మన ఎలక్షన్స్ లో మనతో పాటు మన మధ్యన ఉన్న ఒకరిద్దరు కుతంత్రులు కూడా మనకు ద్రోహం చేసినారని మనందరికీ తెలుసు. మన కండువా కప్పుకున్నారు రాత్రిపూటపై ఆ పార్టీ వాళ్ళతో, ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యేలతో, ఆ పార్టీ నాయకులతో అండర్ గ్రౌండ్ అగ్రిమెంట్ చేసుకొని మనకు ఓటేయకుండా ఆ పార్టీకి ఓటేయమని చెప్పిన పెద్ద మనుషులు కూడా మన మధ్య తిరిగినారు. వాళ్ళను కూడా దాటుకొని మనం ముందుకు వచ్చాము. వాళ్ళ ప్రలోభాలకి గురి కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి ఈ తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గంలో గెలిచారంటే కారణము ఇలాంటి ద్రోహుల మాట వినకుండా ముందుకు వచ్చారు కాబట్టి మనం ఇక్కడ గెలవగలిగినాము. ఈ రోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని మళ్ళా తిరగడం మొదలు పెట్టారు. ఆ రోజు ఫ్యాన్కు ఓటేయమన్నారు, ఈ రోజు మళ్ళా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామని మళ్ళా మన మధ్యన దూరడానికి మొదలు పెడతారు. అట్లాంటి ఒక్కరిని కూడా లోపలికి రానియకుండా ఆపాల్సిన అవసరము, ఆవశ్యకత ఈ కడప నియోజకవర్గంలో ఎంతగానో ఉంది. ఇలాంటి ఒక్క ఊసరు వెళ్ళి చాలు మన నియోజకవర్గాన్ని నాశనం చేయడానికి, మళ్ళా మనల్ని అధోగతి పాలు చేయడానికి. ఈరోజు కొత్త రక్తం ఉరకలేస్తా ఉంది. మొత్తం యువకులే. యువకులని ముందుకు తీసుకుపోయి కొత్త శకానికి నాంది పలకాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలాగనే పెద్దలు, సీనియర్ నాయకులు వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ని, వాళ్ళ యొక్క అనుభవాన్ని ముందుకు తీసుకెళ్లి వాళ్ళని కలుపుకొని వాళ్ళ సలహాలతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
ఈరోజు ఎవరు ఏ సహాయం కోసం వచ్చినా మనము మన పార్టీ ఆఫీస్ కానీ సీనియర్ నాయకులు కానీ అన్ని వేళలా మన కార్యకర్తల కోసం అందుబాటులో ఉన్నాం. వాళ్ళకు సపోర్ట్ చేస్తూ, వాళ్ళ ఆర్థిక స్థితిగతులకు సపోర్ట్ చేస్తూ, వాళ్ళ రక్షణకు సపోర్ట్ చేస్తూ మనం ముందుకెళ్తున్నాం. మనమందరము కలిసి కడప అభివృద్ధి కోసము కట్టుబడి ఉన్నాం. మనందరికీ తెలిసి ఇక్కడున్న వాళ్ళకి మనము కడప కోసం ప్రతి ఒక్కరు వారంలో 2 రోజులు నియోజకవర్గంలో తిరుగుతా ఉన్నాం. ఎక్కడ రాష్ట్రంలో ఇది జరగట్లేదు, ఒక్క కడప నియోజకవర్గంలోనే జరుగుతా ఉంది. మన కడప స్వచ్ఛ కడప అనే ప్రోగ్రాం. మోడీ గారు స్వచ్ఛ భారత్ కంటే ముందే, నారా చంద్రబాబు నాయుడు గారి స్వచ్ఛాంధ్ర కంటే ముందే కడపలో మన స్వచ్ఛ కడప మొదలైందని గర్వంగా తెలియజేస్తున్నాం. దీనికి అంతటికి కారణం ఎవరంటే ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి దానికి కారణం. మీ అందరి సపోర్ట్ తోనే ఈ రోజు మనము నియోజకవర్గంలో తలెత్తుకొని నిర్భయంగా తిరుగుతున్నాం. ప్రజల సమస్యలు ఏ వచ్చినా మనం ఫేస్ చేస్తున్నాం, వాటిని తీర్చడానికి ముందుకెళ్తున్నాం. ఎప్పుడన్నా కడప నియోజకవర్గంలో ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే వీధులంట కాలనీలంట తిరిగిన సందర్భం ఎక్కడుందో మీరే గమనించాలా, మీరే ఆలోచించాలా? ఏ రోజన్నా ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే డివిజన్ లో తిరగడం జరిగిందా? ఏ ఎమ్మెల్యే అయినా ఇక్కడున్న మురుగునీటి వ్యవస్థను బాగు చేయాలా, ఇక్కడున్న పరిసరాలను బాగు చేయాలా, మన కడపను బాగు చేసుకోవాలని చెప్పేసి ఒక్కొక్కరు మాట్లాడతారు. మేము 10 ఏళ్ల నుంచి ఉన్నాం, మేము జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసినాం, మేము 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాం, మేము 10 ఏళ్ళు మేయర్గా ఉన్నాం. దేనికున్నారు? దొబ్బుక తిని దాచుకోవడానికి ఉన్నారు, వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు. కానీ కడపకి ఏమన్నా లాభం వచ్చిందా వీళ్ళ వల్ల? గట్టిగా చేతులు పైకెత్తి ఊపాలా లేదు అనేది. మన వాయిస్ ఎంత పైకి వెళ్తేనే వాళ్ళ వాయిస్ అంత అధపాతాళంకి వెళ్తుంది. లేదు. ఈరోజు మనము పొద్దున్నే 6 గంటలకు బయలుదేరి వెళ్తుంటే జస్ట్ గ్రూప్ లో మెసేజ్ పెడుతుంటే మన నాయకులు, మన పిల్లోళ్ళు, మన యువత మాతో పాటి 5 గంటలకు లేచి వాళ్ళ వాళ్ళ సందుల్లో, వాళ్ళ వాళ్ళ డివిజన్స్ లో, వాళ్ళ వాళ్ళ వీధులు ఉన్న సమస్యలు తెలియజేసుకుంటా, పరిష్కరించుకుంటా ప్రజలకు సేవ చేస్తున్నారు. ఇది కొత్త శకం అంటే, కొత్త సాంప్రదాయానికి నాంది అంటే ఇదే. ఇంకా మున్ముందు ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తాము. ఇంకా మీలో ఎవరన్నా వెనక ఉంటే వాళ్ళందరూ కూడా యాక్టివ్ అయి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కడపలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకొక పార్టీ గెలవనీయకుండా మనము బలోపేతం అవ్వాల్సిన అవసరం ఉంది.